రేయ్ మా ఊరికి కొత్తగా వచ్చావు, పల్లెకు కొత్తగా వచ్చావు.
నమస్తే అయ్యా. అయ్యా
మాది యమాపురి పట్నం. ఇద్దరు అన్నదమ్ములు, పెద్దవాడు సూర్యుడు, చిన్నవాడు చంద్రుడు.
అవును.
మరి మా ఊరుకు కొత్తగా, మా పల్లెకు కొత్తగా వచ్చావు.
ఆహా.
నీది ఏ ఊరు ఉన్నదిరా, ఏ దేశాన ఉన్నదిరా, ఏ ఊరు ఉన్నదిరా,
ఉన్నదిరా.
ఎవరు ఉన్నది?
ఎందుకొరకు వచ్చినావు, వచ్చిన సంగతి చెప్పరాదా, ఎందుకొరకు వచ్చినావు?
సంగతి పరారా.
ఎందుకు వచ్చినావు?
అరే వారి ఊరుకు కొత్తగా పల్లెకు కొత్తగా వచ్చావు, మా యమాపురి పట్నం చేరుకుంటావు.
అవును.
నీది ఏ ఊరు, ఏ దేశమో, ఏ నగరమో అగో మాతోని వివరంగా తెలనాడి చెప్పురు.
అవును. వార్యా రాఘవ రామ రామ.
అయ్యా, ఆయన యమానగరం పెద్దవాడు సూర్యుడు, చిన్నవాడు చంద్రుడు.
అవును
మీరిద్దరు అన్నదమ్ములు మహాప్రభు.
అవును
ఆయన మాత్రం నేను చెప్పు, నేను నోటి మాటతో చెప్తే అర్థం కాదు.
అవును.
ఇక జాబు చదువుకో.
మీకు రాయబారం వచ్చింది, ఇగో చదువుకోండి.
ఓకే. ఇద్దరు అన్నదమ్ములు జాబు కమ్మలు చేత పట్టిల్లు.
ఆ,
పెద్దవాడు సూర్యుడు జాబు కమ్మలు చేత పట్టాడు.
పట్టాడు.
ఏమయ్యా, మాది గంజికోట నగరమేలే, ఏడుగురు అన్నదమ్ములు.
అవు.
మరి విరోధ దినమందున మీరు ఇద్దరు అన్నదమ్ములుంట యమాపురి పట్టమేలే సూర్యుడు చంద్రుడు.
ఆ,
మరి వీరులు శూరులు అయితే మీ దేశం వదిలిపెట్టి మా దేశం వచ్చినట్టు అయితే మీతోని యుద్ధం కాదు, రణరంగం కాదు, ఒక లడాయి కాదు, మీకు మాకు చెట్టు పందెం.
ఆ, ఆ.
పందెం.
అయితే ఈ పందెం లోపల 25 పందెం లోపల మీ అయితే మా దేశమన్న మీరు గెలవాలి, మీ దేశమన్న మేము గెలవాలి.
అయితే ఆడవాకు ఓడదా? ఆ,
మరి మొగధీరులు అయితే మూతి మీద మిస ముట్టికి ముల్దారం ఉంటే అచ్చము ఏవ కడుపులో పుట్టినట్టు అయితే మొగధీరులు అయితే మా దేశం రావాలని చెప్పి ఒక జాబు కమ్మలు రాశారు.
ఆ.
కాదని చెప్పండి, ఆడి దానికన్నా అధ్వానమైతే మీ దేశం లోపల మీరు ఉండు
మూతి మీద విషముటేపటికి దారం ఉంటే అచ్చమైన మగ పంట అయితే రావాలా, లేకపోతే రెండస్తావు ముండస్తావు మంచాల పడిస్తావు.
అని చెప్పి
అంటే రాసింది రాసింది.
జాబు కమ్మలు విన్నరు. ఇద్దరు అన్నదమ్ములు నాయన, పెద్దవాడు సూర్యుడు, చిన్నవాడు చంద్రుడు.
ఆహా
అరే తమ్ముడా, మనమే ఈ ప్రపంచంలో మనమే దండి వీరులమనుకుంటే
అన్నా.
అవును.
మనకన్నా గొప్పలు అంటే ఏడుగురు అన్నదమ్ములు. వాళ్ళ దేశం పోయి పచ్చేసులు వాడి వాళ్ళ దేశమైతే గెలుసుదాము.
ఆహా. ఆ
వారిద్దరు అన్నదమ్ములు పెద్దవాడు సూర్యుడన్నా, చిన్నవాడు చంద్రుడన్నా.
తందారు తందారు ఆ తందా తందారు
రాజు ఇంత మాటలు అడిగినా వారు ఇద్దరు అన్నదమ్ములే తందానా.
తందారు ఆ తందా తందారు.
తమ్ముడా, ప్రపంచం లోపల చెందిందేంది, పొందిందేంది, చివరికి మిగిలేదేంది?
శభాష్.
మిగిలేది
మరి ఈ రోజు దినముందున మన దేశమన్న వాళ్ళు గెలవాలి, వాళ్ళ దేశమన్న మనము గెలవాలి.
ఆ
గెలవాలి.
జాబు కమ్మలు రాశారు. పోకపోతే ఏమంటారు?
ఆ ఆడదానికన్నా అధ్వానం.
అది పోయి వద్దాము తమ్ముడు అని చెప్పి,
రండా సావు ముండా సావు మంచాల పడేస్తావు అన్నా.
తమ్ముడా ఇప్పుడే పోదామని చెప్పి,
వాళ్ళంటే మనకెందుకు బాధ అన్నా, మనం ఎందుకు పోవుడు? వాళ్ళు అక్కడ మనం ఇక్కడ. వాళ్ళ రాష్ట్రం వాళ్ళకే ఉంటుంది, మన దేశం మనకే ఉంటుంది, మనకెందుకన్నా?
అరే పిచ్చోడా అది కాదురా, ఈ రోజు తిరుమందుల రాజులారా రానని చెప్పి జాబు కమ్మలు రాశారు.
చెప్పా పోపా పాపా
పోకపోతే ఏమనుకుంటారు? జాబు కమ్మలు రాశారు.
చాలు పంచ.
రెండ సావు ముండ సావు కాదంటే అద్దాల మెడ లోపల ఉండండి, మూతి మీద మిసముంటే ముట్టికి ముందారం ఉంటే అయ్యేమో కడుపులో ఉడితే మా దండి వీరులు అయితే మా దేశం రమ్మన్నారు.
అట్లా ఆయన ముట్టికి మిసముండి, ముట్టికి మిసమా?
కానీ పోకపోతే ఉంటుందా?
ముట్టికి బొందారం ఉంటే మూతి మిసముండి రావాలన్నారు.
అది మూతికి మిసం. ఓకే బిడ్డ.
చలో అయ్యా పోతున్నా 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 నేను భార్య
అరే అరకలబంటూ ఇక మీ మస్తానం నువ్వు వెళ్ళిపో. అరకలబంటూ ఎప్పుడు వెళ్ళి రామయ్య రామ రామ
పోతున్నా పోతున్నా నేను భార్య.
రామయ్య రామ రామ
ఆ రామయ్య రాజుగా
రామయ్య రామ రామ
ఆడు వెళ్ళిపోయాడు.
చూడు, మా రోజు దినమన ఇద్దరు అన్నదమ్ముడు, పెద్దవాడు సూర్యుడు, చిన్నవాడు చంద్రుడు. నాయన ఇప్పుడు పోయి వాళ్ళ దేశం అన్న మనం గెలవాలి, మన దేశం అన్న వాళ్ళు గెలవాలని చెప్పి ఇద్దరు అన్నదమ్ములు కలిసి నాయన మూలా గుర్తులకు వచ్చి ముసాల పెట్ట నుంచి అంటే బొట్ట బొట్ట నాకు అడిగే బొట్ట బొట్ట నాకు అడిగే చాలు బొమ్మంతూరు మాను చుట్టే నా కొయ్యిడ తిరుమాను వేసే నా కొడుసోర వారు వేసే వారు నా తల వారు వేసే చాలు బందుగా బోనాన వేసే తందానా నా వారు ఇద్దరు అన్నదమ్ములే తందానారు.
వచ్చేసి
ఇద్దరు అన్నదమ్ములు మూలా గుడిజల కచ్చి ముస్తాద పెట్ట నుంచి బొట్ట బొట్టలాగా బొమ్మంతు రుమాలు కోయిల తిరుమాను కొడుసోరాబాద్ ఎడమ రెండు కేసిండు ఎనిమిది తంబాకుడి రెండు కేసిండు అక్కడ నుండి జందండబాద్ తలవారు భుజాన వేసి ఉల్వ గింజ వేసి ఉలికి పడి గుర్రం తీశారు.
శభాష్. అవును
కత్తెర కన్నం కన్నకు బురకలు తులమెత్తుల తులమెత్తు గంజాయి గోడె కడుపులో కూపుని చేశారు. గుర్రమయ్య కెప్పోయేటి రాజులు ఆలోచన చేసిండు పెద్దవాడు సూర్యుడు. అరే తమ్ముడా, మరి అదినే ఉన్నది అద్దాల మేడ లోపల నా భార్య.
అన్నా ఆవావు
రోజాన గంటికి అది నేను అన్నం పెడితేనే మనం సభా కచేరికి రావాలి.
ఆవావు పొమ్మంటేమో దేవత
అదినే మాట తీసేవాళ్ళము కాము. అదినంటే మనకు ఒక దేవత. మరి ఈ రోజు దినమందరం అది నేను విసరింపకుండా వెళ్ళిపోతే అది నా మనసు బాధపడుతుంది.
లాభం లేదు.
అద్దాల మేడ పోయి అదినే సెలవు తీసుకొని పోదామని చెప్పి అద్దాల మేడ కన్నా రానవస్తారా అద్దాల మేడ కన్నా
పాపా పాపా కానీ
అద్దాల భార్య కన్నా రానవస్తారా రాము అద్దాల మేడ కన్నా.
అద్దాన మేడ గిరపదామంలోకి ఏరుకున్నారు ఇద్దరు అన్నదమ్ములు. అద్దాన మేడల బలం ఉన్నది ఒక తన భార్య భూలక్ష్మీదేవి.
అవును.
ఏమే నారిమణి,
రాజులు ఎప్పుడు వచ్చిందో భూలక్ష్మి తల్లి ఏనుగంత నా భర్త ఏగులు గుళ్ళంత ఆడదాన్ని, నా భర్త రావంగా నా మరిది రావంగా ఇంట్లో ఉంటే నేను గౌరవించినట్టు కాదని చెప్పి ఏడేడు మేడాలైనా దిగుతున్నారే కొమ్మ, ఏడేడు
ఆహా. అవును. ఆహా.
ఏడేడు మేడాలైన దిగుతున్నాదా కొమ్మ, ఏడేడు మేడాలైన
మేడాలైనా తల్లి ఏడేడు మేడాలైనా
రాని అవస్థాదా కొమ్మ, ఏడేడు మేడాలైన.
రావునాద సూర్యుడా నీవు, మది చంద్రుడా నీవు, రామయ్య సూర్యుడా
రావయ్య సూర్యుడా నీవు, మరిది చంద్రుడా నీవు, రావయ్య సూర్యుడా నీవు.
నాదా సూర్యుడా, ఓ మరిది చంద్రుడా, ఇవాళ అన్నదమ్ముళ్ళు కలిసి దిండు కమ్మరు కట్టుకొని ఒక ఊరుకు ఒక పల్లెకు పోయినట్టు రడయిన్లు. అగో ఎక్కడ పోతున్నారో చెప్పండి రాజులారా.
నమస్తే వదినమ్మ.
సదస్సు.
నమస్తే వదినమ్మ, నేను మర్దిని.
అవును
ఇగో మా అన్నయ్య, నేను మర్ది.
మరిది చిన్నగా
అన్నయ్య ఏమంటాడు అన్నయ్య చెప్పండి వదినకు.
నారిమణి
వదినమ్మ
నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పి నాలో దండం కొరికి ఆగినావా?
లే అన్నయ్య, వదినే కదా వదినే.
రావే నారి వయ్యారి బామ, నారి రావే ఓ సుందరంగి, నారి నారి వయ్యారి బామ, రావే పూ లక్ష్మీదేవి, మనసులోన మాట కలిగే నాదిలోన
అన్న కూడా మీరు ముందు అనుకున్నాం.
దేవరామ
నా నాదిలో నా చింత కలిగేనే, నా మనసులో నా మాట కలిగే, నారి నారి వయ్యారి బామ, ఏ సుందరి నారిమణి
చెప్పండి.
చూడు.
ఏమయ్యా సూర్యుడా,
హో,
వదిన
ఓ మరిది చంద్రుడా, ఇవాళ రోజున అన్నదమ్ములు రాజ్యం ఏలుతలేరు. ఈ టైము లోపల ఎప్పుడు చూసినా రాజ కచేరి ఏలే వాళ్ళు ఇవాళ రోజు నాడు రాజ కచేరి బంద్ చేసి దిండు కమ్మర కట్టుకొని అన్నదమ్ములు కలిసి ఎక్కడికి పోతున్నారయ్యా? నాతో చెప్పారే రాజా, ఎక్కడికి పోతున్నారయ్యా?
ఎక్కడికి పోతున్నావయ్యా నాతో చెప్పావే రాదా, ఎక్కడికి పోతున్నారయ్యా?
పోయే ప్రయాణము చెప్పరాదా నాదా నీవు, పోయే ప్రయాణము చెప్పరాదా?
పోయే సంగతి చెప్పారాదా నాదా ఓ నాదా నాదా, పోయే సంగతి చెప్పారాదా.
అన్నదమ్ములు కలిసి ఇవాళ ఒక్కడ దిండు కమ్మర కట్టుకొని అగో ఎక్కడికి ప్రయాణం చేస్తున్నారు చెప్పండి రాజులారా.
ఓ ప్రాణనాథ అయ్యా కొయ్యా.
వింటవే ఓ ప్రాణాసఖి బామ, ఈ రోజు తిరుమల ఎక్కడ పోతున్నావయ్యా? దిండు కమ్మరి కట్టుకొని ఒక ముస్తాబుగా తయారు అయినవు. ఒక విద్యానికి పోయి ఒక వీరుని విరంగా, విద్యానికి పోయే వీరుని విరంగా ముస్తాబు కట్టుకొని తయారైనవి ఎక్కడ పోతున్నావని చెప్పి పలికావు బామ. మరి నేను పోయేది ఒక యుద్ధం కాదు, రణరంగం కాదు, జీవన పోరాటం కాదు. మరి గంజికోట నగరం నుంచి మనకు ఒక జాబు కమ్మలు వచ్చాయి.
అవును.
గంజికోట నగరం నుంచి జాబు కమ్మలు వచ్చినాయి బామ. 25 పందాలు వాడడానికి వాళ్ళు జాబు కమ్మలు రాసిండ్రు. ఈ రోజు దినమందరం మేము 25 పందాలు వాడటానికి గంజికోట నగరం అయితే పోయి వస్తానే బామ. గంజికోట నగరం అయితే
పోయి వస్తానే బామ,
నా నీ ధర్మానోట నాకు సెలవు పెట్టావే బామ. నీ ధర్మానోట నాకు సెలవు పెట్టావే నారి. నీ ధర్మానోట నాకు బామ పొమ్మని ధర్మానోట సెలవు పెట్టావే నారి. పొమ్మని ధర్మానోట.
పొమ్మాని
ఏయ్ ప్రాణాసఖి, ఈ రోజు దినమందర గంజికోట నగరం పోతున్న 25 పందాలు వాడడానికి అగ పొమ్మని ధర్మనోట సెలవు పెట్టవే
సుందర్యా
ప్రాణాసఖి.
అన్నదమ్ములు కలిసి ఎక్కడికి ప్రయాణం అంటే?
గంజికోట నగరానికి 25 పందాలు వాడడానికి వెళ్తాను.
అవునా?
అవును
అంటే గంజికోట నగరం మీద అడుగురు అన్నదమ్ములు అనగా నేను కూడా విన్నాను.
అవును
మనకెంత ధనం ఉన్నదో వాళ్ళకి ధనం ఉన్నది.
అవును
కానీ ధనం ఉంటే దాచుకొని తినాలా, అందం ఉంటే అణిగి మనకి తిరగాల అంటారు పెద్దలు.
అవును
కానీ మన ధనం ఎక్కితే మదం ఎక్కినట్టు, మదం ఎక్కితే మచ్చరం ఎక్కినట్టు మీరన్నా ఉండాలా దేశంలో, మేమన్నా ఉండాలా.
అవును అవును
అయితే మా దేశం మీరన్నా గెలవాలా, మీ దేశం మేమన్నా గెలవాలని చెప్పి వాళ్ళు షరతు పట్టారా? షరతు పట్టి జాబులు రాసిండ్రు. లే మేము ఆ జాబుకు అక్కడ రాము, అక్కడ పందెం గెలుస్తుంది, మేము సిద్ధంగా లేమంటే రెండగాదులు ముండగాదులు పెట్టుకుని మనసారా పడిసామన్నారు.
అవును.
కరెక్టేనండి.
మంచ
అలాంటి వాళ్ళకు బుద్ధి చెప్పాల్సిందే.
అది
మీలాంటి వాళ్ళ సత్యమంతులు మీరు పోవాల్సిందే. వాళ్ళ గుణం ఏందో వాళ్ళ భేదం ఏందో తెలుసుకొని వాళ్ళ దేశం గెలవాలా, వాళ్ళ రాజ్యం గెలవాలా. ఇవాళ వాళ్ళకు బుద్ధి వచ్చేటట్టు వాళ్ళకు మీరు చెయ్యాలా.
చెయ్యాలి
చెయ్యాలా
కానీ నన్ను లేని నా ఆజ్ఞ లేని ఎప్పుడు మీరు పోయేవాళ్ళు కాదు.
గట్ట గట్ట
అది కదా.
ఇంట్లో అక్కనే కానీ చెల్లెనే కానీ తల్లి కానీ ఎవరన్నా కానీ ఎదురుగా వస్తే శుభం జరుగుతుంది అంటారు.
అంటారు.
నేను భార్యను కాబట్టి నీ ఎదురుగా వస్తే నీకు శుభం అని చెప్పి నీ ఆలోచన.
అవునమ్మా.
అవునవును.
ఎదురుగా వస్తున్నా పోయిరండి ఓ ప్రాణానా
బలి రామయ్య ఓ రామ రామ. మేమిద్దరం అన్నదమ్ములు ఉండంగా నువ్వేంద్ర నడవలా?
వాళ్ళు రావంగానే అడ్డం వస్తే పిల్లి అడ్డం వచ్చినట్టు
రాజైతే రాజులము, రాజైతే రాజులము, వీరైతే వీరులము, వీర చక్రవర్తి రాజులము. మేము అట్టండం కాదురా, ప్రపంచంలో గొప్ప పేరు మాది.
కాదండి.
ఇటువంటి వాడు అడ్డం వస్తే ఒక పిల్లి అడ్డం వచ్చినట్టు పిచ్చి
అది నల్ల కుక్క అడ్డం వచ్చినట్టు, దుమ్ము
అది
కాదా మరి?
పడ్డట్టు నువ్వు అడ్డం వస్తే.
వదినమ్మా.
నీ వచ్చినాక నా మరిది నుంచి వెళ్ళి 2 క్వింటల మన మిరపకాయలు చెట్టు తీసేస్తానండి.
అవునా? ఓరి వదినమ్మ. అవా
ఆ
ఓకే ఓకే.
తీసేయి.
పిల్లగానికి పెళ్లి కాకనే నా బాధ, ఈయనతో కానీ పెళ్ళి అయింది అనుకో
అవా ఆయనకు ఉంటే కదా చేసుకుంటుండే, లేదు కాబట్టి చేసుకుంటాడు.
అంటే పెళ్లి బలం.
ఏందిరా అదేంది?
అంటే పెళ్లి మీద ప్రేమ లేదు,
ఏ ప్రేమ కాదు, పెళ్లి బలం లేదు.
గట్లా
మన పంచాంగం
బలము లేదు. నాకు కూడా ఇప్పుడు పెళ్లి మీద ఇష్టం లేదు, అందుకొరకు
గట్లా అది లేదు ఇది లేదు, నో నథింగ్.
ఏమో అబ్బా ఏం లేదు మాకు తెలియదు కానీ
అంటే మాట లేదు, ప్రేమ లేదు.
గట్లా.
శుభం పైరా పోండి.
చలో
వారు రోజు దినమంద్రం ఇద్దరు అన్నదమ్ములు, పెద్దవాడు సూర్యుడు, చిన్నవాడు చంద్రుడు. తన భార్య భూలక్ష్మి దేవి సెలవు పెట్టింది. అటువంటి వారికి గుణపాఠము చెప్పాలి, వాళ్ళ దేశమన్న మనమే గెలవాలి, రాజబాధేమి లేదని చెప్పి ఒక తన భార్య భూలక్ష్మీదేవి ఎప్పుడు దీవెన పెట్టిందో తన భార్య సెలవు తీసుకొని ఇద్దరు అన్నదమ్ముడు కలిసి అరే తందనానా తందనాన తందన తందనాన తందనానా చల్ తందనాన తందన తందన నా ఊట గుర్రం ఉన్నాడన్నా ఉరుకమంటే ఉరుకుతున్నది, ఆ కొండ కొండలు దాటుతున్నది, మాలు కొండలు దాటుతున్నది, చల్ మన్నెపు తల్లు దాటుతున్నాడు, బోరు బోరు పొగడాలు దాటే అన్న బొంగరాల గుట్టాలు దాటి కరండి అడవిలకెళ్ళి అన్న పోతరన్న రాజులన్న ఇద్దరు అన్నదమ్ములు నా నువ్వు నీరవన వారకన్నా అన్న కంజికోట నగరంబు కాదరా.
ఆహా ఆహా
ఇద్దరు అన్నదమ్ములు అంగలింగలు కాలింగలు మొక్క వీధులు మన్నెపు తాళ్ళు దాటుకుంటా నువ్వో నేనవన వారకంటే అగో కంజికోట నగరం ఏరుకున్నారు కదరో.
గంజికోట ఓ అయ్యా సూర్యచంద్ర రాజులే రామో. ఓయ్ సూర్యచంద్ర రాజులు ఎప్పుడు వచ్చారు? గందికోట నగరం ఏడుగురు అన్నదమ్ములు చూశారు. అరే తమ్ముడా, సూర్యరాజు సూర్యచంద్ర
అన్న
దండమయ్యా రాజులారా మీకు నిండా వందనాలు. దండమయ్యా రాజులారా మీకు నిండా వందనాలు.
దండాలయ్యా రాజురా నీకు నిండా.
వందనాలు.
నమస్తే మహారాజులారా.
నమస్తే నమస్తే
నమస్తే నమస్తే నమస్తే
నమస్తే.
ఓ వీళ్ళకు మదానం వస్తే కళ్ళ కవర బాగు. నమస్తే నమస్తే.
నమస్తే.
తలకాయ అంపి అంపి కిందనే ఉన్నది.
లేపురా లేపురా నీ అవ్వకైపోయా లేపు.
నీ అవ్వ నమస్తే నమస్తే కింద పడితే ఏమైంది?
కాదురా జోకాగలేదురా, లేపు.
నచ్చు నచ్చు లేపు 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 లేపు.
లేవురా తమ్మి,
లేపు లేపురా లేపు, గట్టి లేపు.
లేవురా, లేవు, లేవురా,
అబ్బా ఆవురా కిందికి వచ్చి మీకు లేపుతలేవా? అగా ఈ అవ్వ కడుపు కాలా ఈ వచ్చి నాకు లేవస్తావా?
4 నెలలు అయిపోయి కాలు పడక,
లేవు,
ఇది అన్యాయం కాదా?
4 నెలలు అవుతుంది కాలు పడక, పోనీ
అమ్మా
లేవు.
ఆశీర్వాదం పడ్డది.
ఎందుకంటే
అచ్చే రాజులకు
ఏమయ్యా మహారాజులారా, మరి ఈ రోజు దినమందున మేము ఇద్దరు అన్నదమ్ముల సూర్యుడు చంద్రుడు మేమే యమాపురి పట్ట మీద ఇద్దరు బాణాచూరు కొడుకులము, పెద్దరాశి పెద్దమ్మ కొడుకులము, ఇద్దరు అన్నదమ్ములు మేమే.
సూర్యచంద్ర మహారాజు అంటే
మరి మమ్మల్ని రమ్మని చెప్పి జాబు కమ్మలు రాశారు. మీ ఊరికి మేము వచ్చినాం.
అవును.
మమ్మ విరిచిన కారణమేంది, మాతోటి పని ఏంది? మమ్మ పిలిచిన కారణమేంది?
మమ్ము పిలిచిన కారణమేంది, మాతోని పని ఏంది, మమ్ము పిలిచిన కారణమేంది?
రాజుది రాజులారా, రాజా రాజులారా, రాజులారా. ఏయ్ మహారాజా, రమ్మని చెప్పి జాబు కమ్మలు రాశారు. అగో మమ్మ పిలిచిన కారణమేమి, మాతోటి పని ఏందో అగో మాతోని వివరంగా తెలనాడి చెప్పుండి అయ్యో రాజులారా.
ఓ దోరలారా, రాజులారా,
ఓయ్, ఎందుకంటే మాపురి పట్నంలో సూర్యచంద్ర మహారాజులు మీరు, కందికోట నగరమైన ఏడుగురు మన మా నాన్నదమ్ములు మేమే క్షత్రిక రాజులము.
మేమే మేమే. అవును, మరి ఎందుకోసం పిలిచారు?
మిమ్మల్ని పిలిచిందంటే మీతోటి అటువంటి విద్యం కాదు, మీతో రంగం కాదు, జీవన పోరాటం కాదు, మీతోటి అటువంటి అక్కడ పచ్చిసు పందెం ఆనాడు కౌరవులు పాండవులు పచ్చిసులు ఆడాలి కదా, ఆ విధంగా మిమ్మల్ని పిలిపించాము.
లడాయి కాదు,
అవును,
పచ్చిసు పందెం, పందెం లోపల అటువంటి మా దేశంలో మీరు గెలవాలి, లేకుంటే మీ దేశంలో మేము గెలుస్తామయ్యా.
ఓకే.
గంతే.
పచ్చేసు పందాలు పడడానికి మాకు జాబకమ్మలు రాశారు, మేము వచ్చాము.
అవును.
ఈ రోజు మన శాఖోప జీవితం శాస్త్రం పుష్పల విధుల శోభితము సభ కల్పబంది. కాపులు కర్ణాలు పట్టు బ్రాహ్మణులు వేద పండితులు అందరూ సభ నిగులము సభ చేసి కూర్చున్నారు సభ కచ్చిరి కాడ.
అవును.
మీరు మమ్మల్ని పిలవంపు చేసిండ్రు, మేము వచ్చినామయ్యా. మరి మీ ఊరు కాపులు అందరూ జమ ఇక్కడ కూర్చున్నారు.
అవును.
ఇక మీ పందాలు ఎలాంటివో మీ పందాలు మొదలు పెట్టుండి ఈ 25 పందాలు వాడదాము.
అయితే
అయితే మా దేశమన్నా మీరు గెలవాలి, మీ దేశమన్నా మేము గెలవాలి.
మరి ఎవరి పందెం ఉందంటావు?
చూడు, మరి ఉన్న ఊరు పటేల్ తనం, పొరుగురు కొత్తవాళ్ళ తనం అంటారు.
అది
అట్లా అట్లా.
మీరు మమ్మల్ని పిలవంపు చేసారు కాబట్టి మేము వచ్చాము. ఇక మొదటి పందెం మీరు మొదలు పెట్టుండి, ఇక తర్వాత మేము చూసుకుంటాం.
నువ్వంటావా నీ మాట?
అన్నా
ఎందుకంటే పొరుగురు అటువంటి సుంకర్తనము, ఉన్నూరు పటేల్తనము అట్లేం లేదు.
అవును, మీరు అంటలేరు కాబట్టి మేము అన్నాం.
మొదలు మా పందెం ముందు, తర్వాత మీ పందెం, అంతే.
కరెక్ట్.
అరే
ఓకే,
ఎవరు దొంగ అయ్యా,
తమ్మి ఏరా నువ్వు పంచి అక్కడ
అన్నా నువ్వే కట్టు కదా పందెం, నువ్వు వెయ్యన్నా.
మీకేం కావాలి?
చూడు, ఇగో మా దేశం పెడుతున్నాం, మా యమాపురి పట్టణం పెడుతున్నాం. 25 పందెం లోపల మాకు కావాలి 25 పందెం కావాలి.
25 కావాలి.
25.
ముందు ధనం పెట్టరోయ్.
ఓకే, ధనమైతే ధనము, దేశమైతే దేశం.
అది అయితే 7 గడియలు అయ్యింది, 10 గడియల పైసా కడాన ముందు పైసా పెట్టిన డబ్బు.
ఓకే
అయితే నూనె ఎవరు మీకు కూడా పెడతాను మీ అంత సరి.
ఓకే, పెట్టండి.
అరే పందాలు, అరే గవ్వాలు గెలుపుతారు దండనారాయ్.
ఆ గవ్వాలు గెలుపుతారు తందనానా.
మీకేం కావాలి?
మాకు 25 పందెం కావాలి.
మాకు తీస్.
మాకు తీస్.
ఓకే, ఏయ్.
అరే గవ్వాలు గెలుపుతాడా దండనారాయ్.
ఆ గవ్వాలు గెలుపుతారు తందనానా.
పెద్దవాడు పెద్ద చైత్రిక రాజు గవ్వలు కలిపి పందాలేసే.
ఉన్నది మాయ ఉంచుకున్నది మాయ రా.
ఏం పడ్డదిరా?
తీసి తీసి పడ్డది. వాళ్ళు ఏమన్నారు? 25.
మనకేం పడ్డదిరా?
మాకు తీసి పడ్డది. మలిపిరా గబ గబ మలిపిరా.
25 పడ్డది కానీ తీసి అటువంటి గవ్వ చేసినావా?
గబ మలిపిరా.
రైట్. ఓయ్, ఇక తీసి పడ్డది. ఇగో
ఏడబడ్డదో అబద్ధాలు ఎందుకు ఆడతారయ్యా?
ఏ తప్పు, 25 పడ్డది. ఏ ఈడి ఏ ఈ లంజా యవ 25 పడ్డది.
నూరారు మంది కాపులు కన్నాడు బట్టు బ్రాహ్మణులు వేద పండితులు అందరూ సభ చేసి కూర్చున్నారు. నూరారు మంది అబద్ధం ఆడిన మనం అబద్ధం ఆడిన నూరారు మంది అబద్ధం ఆడే వాళ్ళు కారు. మా పందెము పడ్డది 25 పందెము.
అద్దురా అన్న,
మా మొదటి పందెం మేము గెలిచాం.
అద్దురా అన్న, ఇన్నాడా వీడు?
తీసి పడమంటే అటువంటి 25 పడ్డది మీ పందెం.
చలో
అయ్యా ఇక ఇప్పుడు ఏం పెడతాను?
ఇగో నువ్వు
చూడు, ఇగో మీ బంగారం గెలిచినాం.
బంగారం పోయింది. ఇక ఇప్పుడు ఇప్పుడు మీరేయాలా, మేము చూడాలా?
ఏయ్ దేశం
ఇక మా దేశం పెడుతున్నాము, మాకు కావాలి, మనకేం కావాలరా?
25 మనకు 25 తీసు, మనకు 25.
మళ్ళీ 25.
అంటే మొదటి పందెం మాకు వచ్చింది కాబట్టి 25, అదే 25 పందెం కావాలంటాను.
మళ్ళీ మాకు 25.
వారు రోజు దినమందరయ్య మా పురి పట్టం మా దేశం పెట్టిన ఇద్దరు అన్నదమ్ములు, పెద్దవాడు సూర్యుడు, చిన్నవాడు చంద్రుడు. భగవంతుని ఉరాన పుట్టిన ఇద్దరు అన్నదమ్ములు నాయన, పెద్దవాడు సూర్యుడు, చిన్నవాడు చంద్రుడు. భగవంతుని అపదేసే పెద్దవాడు గవ్వలు చేతబట్టి గవ్వలు కలుపుతాడు. గవ్వలకే కలుపుతాడు. అన్నా పెద్దవాడు సూర్యుడన్నా, చిన్నవాడు సూర్యుడన్నా, అన్న వారిద్దరు అన్నదమ్ములు అన్న గవ్వలు కలిపి పందెం వేసే తందానా. పెద్దవాడు సూర్యుడు భగవంతుని అపదేసి గవ్వలు చేతబట్టి గవ్వలు కలిపినాయ పందెము ఎప్పుడు వేసిండో ఏడుగురు అన్నదమ్ముల పందెము ఓడిపోయింది. ఆగు సూర్యచంద్రరాజుల పందెము గెలిచింది కదరో.
దైవమా తమ్మి,
అన్నా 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 కొన్నా
వాళ్ళు మొదలేమో 25 కొడితేనేమో తీసిపడ్డది.
తీసి పడ్డది,
మనం ఇప్పుడు 25 కొడితేనేమో అటువంటి ఎవరు తీసిపడ్డది.
అలాగ తీసి పడ్డది. ఇక
అద్దురా తమ్ముడా, నా మాట విను, పందెం వద్దు.
వరకు. నేను అప్పుడే చెప్పిన అద్దురా, పురుగు పూసి తిని పుట్ల వండుకున్నా కానీ ఊసూతులు ఎందుకు లెంకుదామని చెప్పన్నా. దేశానికి రాజులో మనమే, రాష్ట్రానికి రాజులో మనమే, ఆ లోకానికి గొప్ప వాళ్ళ మనమే.
ఇక ఇటు అవును గెలుస్తామనుకున్నాము రా, గెలుస్తామనుకున్నాము. అరే ఆగు, ఇంకొకటి తమ్మి, ఏక్ బార్ దో బార్ తీన్ బార్ అంటారు.
అయిపోయిందా? ఉన్నవా? ఆవు ఆవు
ఇప్పుడు దేశం పోయింది. ముందు అటువంటి ఎవరు ధనము బంగారం అటువంటి పట్ట భూములు గెలుచుకున్నారు.
ఆవు
ఆఖరి అటువంటి మన దేశం గెలుచుకున్నారు.
ఆవు.
ఇంకొకటి ఉన్నది తమ్మి.
ఇంకేంది ఉన్నదా?